సో ఇప్పుడే తిరుపతికి బయలుదేరినాం, మేమిద్దరం కలిసినాం. ప్లస్ ఇంకో ముంగట ఇంకొక ఆయన. మీకు తిరుపతి గురించి అప్డేట్స్ నేను మధ్యలో మధ్యలో ఇస్తుంటా. ప్లస్ అలాగే తిరుపతి గురించి కొన్ని తెలియని విశేషాలు మీకు నేను చెప్తా. సో ఇప్పుడే కాచిగూడకి రీచ్ అయిపోయినాం. సో తర్వాత మనం లోపలికి ఎంట్రీ కావాలి. సో ప్రజెంట్ ఇక్కడ ముగ్గురిమే ఉంటాం. సో ఇంకొక 1 పర్సన్ బస్సులో వస్తుందంట. సో అతని కోసం లోపలకి వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ అయినా వెళ్ళిపోదాం ఇక. సో మన ట్రైన్ వచ్చేసింది. సో నేను ఫస్ట్ టైం వెళ్తున్నా స్లీపర్గా, ఎప్పుడు ఎక్కలేదు స్లీపరు. అంటే జనరల్గా అయితే జనరల్ ఎక్కిపోయి ఎప్పుడైనా జనరల్ ఎక్కినా, కానీ ఫస్ట్ టైం స్లీపర్ ఎక్కుతున్నా. సో మన ట్రైన్ చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. మనం లోపలికి వెళ్ళేసి ఒకసారి స్లీపర్ ఎట్లుందో ఒకసారి మనం చూద్దాం. మీకు నేను చూపిస్తా చూడండి. సో మనం ఇప్పుడే తిరుపతికి రీచ్ అయిపోయినాం. సో ఇప్పటి నుంచి మనం ఫ్రీ పోవాలి.
అంటే నేను రావద్దా? నేను రావద్దా?
వస్తున్నావురా? మాట్లాడు, ఏదైనా మాట్లాడు.
యూట్యూబ్లో పెడతావా? ఏమని ఏం మాట్లాడాలి? ఇక ఇప్పుడే దిగినాం. ये क्या है बोलता, तिरुपति है, अब दर्शन के जा रहा है। कल सांझ बढ़ के आज सांझ है दर्शनम। अब आप देख रहा, आप ट्रेन मूव हो रहा है स्लीपर क्लास में, इसे से आया। अब कंप्लीट कर दे रहे हो। తిరుపతి రైల్వే స్టేషన్ బుకింగ్ కౌంటర్కి వెళ్తున్నాము. మా అంకుల్ ఫ్యామిలీ. అంకుల్ ఏడి? అంకుల్ అంకుల్ వస్తారు, అంకుల్ వస్తారు, ఆగండి.
మా గ్రూప్ పెద్ద అంకుల్, పెద్ద దిక్కు మాకు.
తిరుమల హిందూ పుణ్యక్షేత్రంగా 1500 ఏళ్ల పైగా చరిత్ర ఉంది. మొట్టమొదటగా వైఖానస అర్చకుడు శ్రీమాన్ గోపీనాథ దీక్షితుల వారు శ్రీవారి మూర్తిని పుష్కరిణి చింత చెట్టు కింద చీమల పుట్టలో కనుగొని శ్రీవారి మూర్తిని ప్రస్తుతం ఉన్న స్థలంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి శ్రీ గోపీనాథ దీక్షితుల యొక్క వంశీయులే పరంపరంగా స్వామివారి కైంకర్యాలు నిర్వహిస్తున్నారు.
ఇక్కడ గరుడవేగ విగ్రహం ఉంది కదా, దానికి ఒక ప్రత్యేకత ఉంది. దానికి ఇప్పుడు ఇక్కడ అది ఇక్కడ ఎందుకు దాన్ని పెట్టిన దానికి ఒక ప్రత్యేకత ఉంది ఆ గరుడ విగ్రహానికి. సో అదేంటని మీకు నేను చెప్తా. లగేజ్ కౌంటర్లో లగేజ్ అయిపోయటం ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు నడకదారి వెళ్తున్నాం కాబట్టి శ్రీవారి మెట్టు నుంచి మనం వెళ్తున్నాం. సో నేను అది కొంచెం మీకు దీని స్టోరీ మీకు కొంచెం చెప్తా. నోరుతో తీయద్దురా రే నీ.
ఏం చేస్తున్నావు?
కానీ కానీ కొబ్బరికాయ కానీ.
కలియుగంలో భక్తులను తరింపజేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడు తిరుమల కొండలో స్వయముగా వెలిచాడని భక్తుల యొక్క విశ్వాసం. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీవారిని దర్శించుకునేవారు. 9వ శతాబ్దానికి చెందిన పల్లవులు, 10వ శతాబ్దానికి చెందిన తంజావూరు పాండ్యరాజులు, 13, 14 శతాబ్దానికి చెందిన విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించారు. విజయనగర రాజుల కాలంలో దేవాలయ ప్రాముఖ్యత పెరిగింది. ఆలయ విస్తీర్ణం కూడా పెరిగింది. ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనానికి వాయుదేవుడు వైకుంఠానికి వస్తే ఆదిశేషువు వాయుదేవుడిని అడ్డగిస్తారు. అడ్డగించిన ఆదిశేషువుకు వాయుదేవునికి యుద్ధం జరుగుతుంది. మహావిష్ణువు అక్కడకు వస్తే ఇద్దరు వాళ్ళ వాళ్ళ గొప్పతనం గురించి చెప్పుకుంటారు. మహావిష్ణువు వారికి పరీక్షగా మేరు పర్వతం ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుని గట్టిగా చుట్టి పట్టుకోమని చెప్పి వాయుదేవుడిని ఆ పర్వతాన్ని తన బలంతో అక్కడి నుంచి కదిలించమని పరీక్ష పెడతాడు.
ఓకే ఫ్రెండ్స్, దీని గురించి అప్డేట్ ఏంటంటే ఎవరైతే నడకదారి వస్తారో వాళ్ళకి స్టేషన్కి ఆపోజిట్లో విష్ణు నివాసం అనే బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ దగ్గర ఫ్రీ టికెట్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే టికెట్ లేనిది పైనకైతే అలో లేదు ప్రజెంట్ అయితే. ఇంకొకటి ఎంతకైనా మంచిది 300 టికెట్ స్పెషల్ టికెట్ ఉంటాయి కదా, అవి తీసుకొని వస్తే మనకే బెనిఫిట్. ఎందుకంటే మ్యాక్సిమంకి అయితే అందరికీ అదే రోజు నైట్ 9 o'clockకి టికెట్స్ ఇస్తున్నారు, అంటే దర్శన టికెట్. సో ఎంతకైనా మంచిది కాబట్టి 300 టికెట్ ఆల్రెడీ పోయిన 2 days బ్యాక్లో 29 రిలీజ్ చేసిండు కాబట్టి టికెట్ బుక్ చేసుకుని వస్తే బెనిఫిట్ మనకి.
ఆ పరీక్షకు సమస్త చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రాది దేవతల కోరిక మేరకు ఆదిశేషువు ఆనంద పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్షను విరమిస్తాడు. దాని ఫలితంగా ఆనంద పర్వతం వాయు ప్రభావం వల్ల అక్కడి నుంచి వెళ్ళి స్వర్ణముఖ నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకొని ఆదిశేషువు బాధపడతాడు. ఆ విషయాన్ని గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువును వెంకటాద్రితో విలీనం చేస్తాను, అక్కడే మహావిష్ణువు వెలుస్తాడని చెబుతాడు. ఆదిశేషువు వెంకటాద్రి పర్వతంలో విలీనమై ఆదిశేషువు పడగ భాగంలో శేషాద్రి శ్రీ మహావిష్ణువు వెలిశారు. శేషువు మధ్య భాగంలో అహోబిలంలో శ్రీ నరసింహమూర్తి, తోక భాగంలో శ్రీశైల క్షేత్రము మల్లికార్జున స్వామిగా వెలిశారు.
వీడియోగ్రాఫర్ వీడియోగ్రాఫర్.
కొంచెం మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి జర. ఇప్పుడు మీరు చూస్తున్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, సో ఇక్కడ ఇంతకుముందు క్రీస్తు పూర్వంలో ఒక స్త్రీని ఇక్కడ హత్య చేయడం జరిగింది. అప్పుడు తిరుమలకి ఉన్న చైర్మన్ గారు ఆ విషయాన్ని భక్తుల నుంచి తొలగిపోవాలని చెప్పేసి ఈ ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
1940 సంవత్సరం నుంచి తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య మెల్లగా పెరగడం మొదలైంది. అప్పటి ఉమ్మడి మద్రాసు ప్రభుత్వం కొండ మీదకు రోడ్డు మార్గం గురించి ఆలోచించింది. బ్రిటిషు అధికారులు సర్వే బృందాల వారు తిరుపతికి చేరుకున్నారు. 1944 ఏప్రిల్ నాటికి అలిపిరి నుంచి తిరుమల దాకా ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తయింది. మొదట్లో ఎద్దుబల్లాలు, గుర్రపు బళ్ళు తిరిగేవి. నెమ్మదిగా దేవస్థానమే తిరుమల తిరుపతి మధ్య రెండు బస్సులు ప్రారంభించింది. బ్రిటిష్ ప్రభుత్వం 1974లో రెండవ ఘాట్ రోడ్డును కూడా నిర్మించింది. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయ గర్భగుడిలో ఒక దైవికమైన పిల్లి ఉంది. శ్రీవారి గర్భగుడిలో ఒక పిల్లి అనూచనంగా నివసిస్తూ వస్తుంది. మామూలుగా శ్రీవారి ఆలయం బంగారు వాకిలి తలుపులు తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత సేవా సమయంలో అర్చకులచే తెరవబడతాయి. ఆ సమయంలో బంగారు వాకిలి లోపలికి అర్చకులు జీయంగారి స్వామి మాత్రమే ప్రవేశిస్తారు.
అదే సమయంలో ఆశ్చర్యకరంగా ఒక దైవికమైన పిల్లి కూడా క్రమం తప్పకుండా వీరితో పాటు బంగారు వాకిలిలోకి ప్రవేశిస్తుంది. ఈ దైవికమైన పిల్లి శ్రీవారికి నివేదించిన తర్వాత మాత్రమే ప్రసాదం స్వీకరిస్తుంది. అది కూడా అర్చకులు పిల్లి చేసే సంజ్ఞలను గుర్తించి ప్రసాదాన్ని పిల్లి కోసం పెట్టినప్పుడు మాత్రమే అది స్వీకరిస్తుంది.
గోవింద గోవింద గోవింద
గోవింద
గోవింద గోవింద. కట్ చేయరా, కట్ చేయరా, కట్ చేయ.
గోవిందా.
ఫైనల్లీ అలిపిరి మెట్లు కంప్లీటెడ్.